ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ దీర్ఘకాలిక డిమాండ్ల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. ఇందులో ప్రధానంగా పన్నెండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ ఏర్పాటు మరియు పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిల విడుదల అత్యంత కీలకమైనవి. ఈ అంశాలపై ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి తమ విజ్ఞప్తులను, డిమాండ్లను బలంగా వినిపిస్తున్నాయి. అవసరమైతే ఉద్యమ కార్యాచరణకు కూడా సిద్ధమని హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితి, ఉద్యోగుల ఆందోళనలు మరియు ప్రభుత్వ స్పందన వంటి అంశాలను లోతుగా పరిశీలిద్దాం. ముందుగా పన్నెండవ వేతన సవరణ సంఘం ఏర్పాటు ఆవశ్యకత. ప్రభుత్వ ఉద్యోగులు వేతనాలు, భత్యాలు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలను సమీక్షించి ద్రవ్యోల్బణం, జీవన వ్యయం వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని నూతన వేతన స్కేళ్లను సిఫార్సు చేయడానికి ప్రతి ఐదేళ్లకు ఒకసారి వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఇక ఆంధ్రప్రదేశ్లో పదకొండవ పీఆర్సీ సిఫార్సు అమల్లోకి వచ్చి ఇప్పటికే నిర్దేశిత కాలం దాటింది. దీంతో పన్నెండవ పీఆర్సీని వెంటనే ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఉద్యోగుల నుండి బలంగా వినిపిస్తుంది. ఇక రాష్ట్రంలోని దాదాపు అన్ని ప్రభుత్వ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సమిష్టిగా ముఖ్యమంత్రిని కలిసి పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు ఆవశ్యకతను వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగకపోవడం వల్ల ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ అంశాన్ని సానుకూలంగా పరిశీలించినట్లు సమాచారం. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బడ్జెట్ కేటాయింపులు వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని కమిషన్ ఏర్పాటుపై త్వరలోనే ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. అలాగే గత కొంతకాలంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అనేక ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిల మొత్తం సుమారుగా ముప్పై రెండు వేల కోట్లకు పైగా ఉంటుందని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. ఈ బకాయిలు చెల్లింపులో జాప్యం వల్ల ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన బకాయిలండి ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఏ బకాయిలండి. ఉద్యోగుల నెలవారీ జీతం నుండి మినహాయించినప్పటికీ ఈ మొత్తాలు వారి ఖాతాలకు సకాలంలో జమ కావడం లేదని, అలాగే రుణాలు తుది చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరుగుతుందని ఆరోపణలు ఉన్నాయి. అలాగే సరెండర్ లీవ్లండి. ఉద్యోగులు అర్జించుకున్న సెలవులను సరెండర్ చేసు చేసుకున్నప్పుడు రావాల్సిన నగదు చెల్లింపులు కూడా నెలల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. అలాగే కరువు భత్యం డిఏ బకాయిలండి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏ పెంపును రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినప్పటికీ కొన్ని విడతల డిఏ బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. అలాగే ఇతర బకాయిలండి. పదవి విరమణ ప్రయోజనాలు, వైద్య ఖర్చులు, రియంబర్స్మెంట్ వంటి ఇతర చెల్లింపులు కూడా జాప్యం అవుతున్నాయని ఉద్యోగులు వాపోతున్నారు. అలాగే ఇక ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లండి. పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. పన్నెండవ పీఆర్సీ కోసం వెంటనే కమిషన్ను ఏర్పాటు చేయాలని, దాని సిఫార్సులను కాలపరిమితితో అమలు చేయాలని కోరుతున్నాయి. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, ముఖ్యంగా కారుణ్య నియామకాలను త్వర త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే రెండు వేల మూడు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డిఎస్సి ద్వారా నియమితులైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ అమలు చేయాలి చేయాలనేది మరో కీలక డిమాండ్ అండి. ఈ డిమాండ్లను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ప్రత్యేక పోరాటానికి దిగుతామని, అవసరమైతే సమ్మెకు కూడా వెనకాడబోమని ఉద్యోగ సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు. ఇక ఈ పెండింగ్ బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వం ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను చెల్లింపుల షెడ్యూల్ను విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. బకాయిలు మొత్తం భారీగా ఉన్నందున ఒకేసారి చెల్లించడం సాధ్యం కాకపోవచ్చని వారు అర్థం చేసుకుంటున్నారు. అయినప్పటికీ కనీసం దశలవారీగా ప్రాధాన్యత క్రమంలో పదవి విరమణ చేసిన వారికి, అత్యవసర వైద్య అవసరాలు ఉన్నవారికి ముందుగా చెల్లింపులు జరపాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ఉద్యోగ సంఘాల నాయకులు పలుమార్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ అధికారులతో చర్చలు జరిపారు. త్వరలో ముఖ్యమంత్రితో కూడా ఈ అంశాలపై విస్తృత స్థాయి సమావేశం జరిగే అవకాశం ఉంది.